Hi, welcome to Vankas Journey. మనం తెలుగు ఒత్తులతో పదాలు నేర్చుకుంటున్నాం. ఒత్తులతో పదాలు మూడు రకాలని చెప్పుకున్నాం. ఒకటి ద్వంద్వాక్షర పదాలు, రెండు సంయుక్తాక్షర పదాలు, మూడు సంశ్లేషాక్షర పదాలు. ఈ ముందు వీడియోలో మనం ద్వంద్వాక్షర పదాలు ఏ విధంగా రాయాలి, చదవాలి అనేది నేర్చుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు సంయుక్తాక్షర పదాల గురించి తప్పులు లేకుండా రాయడం, సులభంగా చదవడం మనం ఈజీగా నేర్చుకుందాం. సంయుక్తాక్షరాలతో పదాలు, సంయుక్తాక్షరములతో పదాలు. ఒక హల్లుతో వేరొక హల్లు అంటే హల్లులంటే ఏంటి? కాటు బండిరా అని చెప్పుకున్నాం కదా. వాటిలో ఒక హల్లు అంటే కా ఖ గ ఘ ఇలా ఉన్నాయి కదా అక్షరాలు. ఈ కాతోటి చా చేరడం, లేకపోతే మాతోటి రా చేరడం, అంటే ఒక హల్లుతో వేరొక హల్లు చేరడం. ఒక హల్లుతో వేరొక హల్లు కలిస్తే వచ్చే అక్షరమే సంయుక్తాక్షరం. ఒక హల్లుతో వేరొక హల్లు కలిస్తే వచ్చే అక్షరమే సంయుక్తాక్షరం. వాటికి ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం. క్షయ. ఇప్పుడు క్షయ అనేది పలకండి ఒకసారి. క్షయ, క్షయ పలికేటప్పుడు మనకి ఈ మొదటి ఈ ఫుల్గా ఉన్న అక్షరం మనం పలికేటప్పుడు హాఫ్ అక్షరంగా పలుకుతున్నాం. క్ష ప్లస్ యా, ఈ ఒత్తుగా ఉన్న అక్షరాన్ని పూర్తిగా పలుకుతున్నాం మన నోట్లో. చూడండి, క్ష అన్నప్పుడు క్ష అనేది హాఫ్ పలుకుతున్నాం, ఈ యా ఒత్తునేమో ఫుల్గా పలుకుతున్నాం. అప్పుడు అందుకనే కలిపి రాసేటప్పుడు మనకి ఈ యాకున్న ఆకారం క్షాకు చేర్చి ఈ యా ఒత్తుగా మారిపోతుంది అనమాట. ఈ రెండవ అక్షరం యొక్క గుణింతపు గుర్తు మొదటి హల్లుకు చేరి ఇది ఒత్తుగా మారిపోద్ది. క్షియా, క్షియా. చూడండి, యా అనేది ఒత్తుగా మారిపోయింది. ఈ హాఫ్ అక్షరానికి ఏమో దీనికి ఉన్న గుణింతపు గుర్తు చేరింది ఇక్కడ. దీంతో క్ష్యాతో ఇదేంటి? క్ష్యా అనేది సంయుక్తాక్షరం. ఇదొక హల్లు, ఇదొక హల్లు, అంటే ఇదొక హల్లు, ఇదొక హల్లు, రెండవ హల్లు ఒత్తిగా మారింది కదా, మనకి అర్థమైంది కదా. క్ష్యా. ఈ క్ష్యాతో ఒక పదం రాద్దాం. లక్ష్యము. లక్ష్యము అంటే ఇది సంయుక్తాక్షరంతో కూడిన పదం. ఈ సంయుక్తాక్షరంతో కొన్ని అక్షరాలు కలయికతో ఉంటే అది పదం అని తెలుసుకున్నాం కదా. ఇది ఈ పదంలో సంయుక్తాక్షరం ఉంది కాబట్టి సంయుక్తాక్షరంతో కూడిన పదం అని చెప్పుకుంటాం.
క్ష గురించి నేర్చుకున్నారు కదా. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇప్పుడు చూడండి, త త అనేది చదవండి మీరు ఒకసారి, పలకండి. త త అన్నప్పుడు ఫస్ట్ పా ఏ విధంగా పలుకుతుంది? ప అని పలుకుతుంది. తా అనే తావత్తు ఏ విధంగా పలుకుతుంది? ఫుల్గా పలుకుతుంది. త ప ప్లస్ త త. రాసేటప్పుడు ఏమవుతుందంటే ముందుగా పలికిందేమో పూర్తిగా రాస్తాం, రెండవ చివరిగా పలికిన అక్షరం ఒత్తుగా మారుతుంది అనమాట. కానీ ఈ చివరి అక్షరం యొక్క చివరి అక్షరం ఫుల్గా ఏ విధంగా పలుకుతుంది? గుణింతపు గుర్తుల్లో అకారంతో పలుకుతుంది. తా అని అకారంతో పలుకుతుంది. కాబట్టి ఈ గుణింతపు గుర్తుల్లో ఉన్న అకారం దీనికి చేరిస్తే ఏమవుతుంది? పా అవుతుంది. అర్థమైంది కదూ? దీని యొక్క గుర్తు దీనికి చేరిస్తే పా అవుతుంది. ఈ పాకి తా ఒత్తుగా మారిపోద్ది అనమాట. పాకి తా ఒత్తిస్తే తా, సప్త పది. దీంతో ఈ తా అనే సంయుక్తాక్షరంతో కూడిన పదం సప్తపది. సా పాకి తా ఒత్తిస్తే తా, పా ది, దాకి కారమిస్తే the, సప్తపది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ ద్ర. ద్రా పలకండి. ద్ర ద్ర అనేది సంయుక్తాక్షరం. ఈ ద్రా పలికేటప్పుడు దా అనేది పూర్తిగా పలకదు, హాఫ్ పలుకుతుంది. The plus రా, the plus రా, ద్రా. ద్రా అన్నప్పుడు చూడండి రా పూర్తిగా పలుకుతుంది, దా అనేది హాఫ్ పలుకుతుంది. ఇది కలిపి రాసేటప్పుడు ఏమవుతుందంటే ద అనేది హాఫ్ పలుకుతుంది కదా, దాన్ని పూర్తిగా అక్షరంగా రాసి చివరిగా పలికే అక్షరాన్ని ఒత్తుగా రాయాలి. ఆ ఒత్తుగా రాసేటప్పుడు ఆ చివరి అక్షరం యొక్క ఈ గుర్తు ఏముంది? దీనికి అకారం ఉంది. అకారం, ఈ అకారం ఈ దీనికి చేరుతుంది అనమాట. మొదటి అక్షరానికి చేరుతుంది. ఈ హాఫ్ అక్షరానికి ఈ అకారం వచ్చి చేరిస్తే దా అవుతుంది. ఈ రా అనేది ఒత్తిగా మారిపోతుంది. అప్పుడు ద్రా అయింది. ద్రా. ఆరుద్ర. దీంతో వచ్చే పదం ఆరుద్ర. ఆ రు, రాకు కారమిస్తే రు, దాక రావత్తిస్తే ద్ర, ఆరుద్ర. అర్థమైంది కదూ? నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ ర్గ. ర్గ ర్గ అని మనం మామూలుగా చదివేస్తాం, కానీ క్లియర్గా అబ్జర్వ్ చేయాలి, చదువుతూ అబ్జర్వ్ చేసుకోవాలి. ర్గ అన్నప్పుడు ర్ర పలుకుతుంది. ఫస్ట్ ఈ ముందుగా పలికే అక్షరం ర్ర పలుకుతుంది, హాఫ్ అక్షరం పలుకుతుంది. ఈ ఒత్తుగా ఉన్న అక్షరం ఫుల్గా పలుకుతుంది. గా, ర్గా. ర్గా అంటే అప్పుడు ఫస్ట్ అర్ర ప్లస్ గా అని అర్థం చేసుకుని ఈ గాకున్న ఆకారం దీనికి ఇస్తే రా అవుతుంది. రా రాసుకుని ఈ గా రెండో అక్షరం యొక్క ఒత్తిని కింద రాస్తాం అన్నమాట.
ఈ రెండో అక్షరం యొక్క ఒత్తు గా ఒత్తు, గా ఉంది కాబట్టి గా ఒత్తు రాయాలి. అప్పుడు గా, రాకి గా ఒత్తుగా మారుతుంది అనమాట. దీంతో కూడిన పదం మార్గము. మాకు ఆకారం ఇస్తే మా, రాకి గా ఒత్తిస్తే గా, ము, మాకు ఉకారం ఇస్తే ము, మార్గము. అర్థమైంది కదూ? ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం. ఇప్పుడు మరి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. క్రా, ఇక్కడ ఏంటి క్రా ఉంది చూడండి, కాకి రావత్తు క్రా. ఈ క్రాని పలికేటప్పుడు ఏ విధంగా పలుకుతుందో అబ్జర్వ్ చేసుకోండి. క్రా, క ప్లస్ రా, క ప్లస్ రా, క్రా. ఈ క్రా ఏ ఏ విధంగా వచ్చింది మనం తెలుసుకోవడానికి అనమాట. ఇది ఈ క అనేది, ఇక్క అనే అక్షరానికి రా యొక్క ఆకారం ఇచ్చేసి రాని ఒత్తిగా మార్చాం, క్రా. చక్రము, దీంతో వచ్చే పదం చక్రము. చ కాకి రా ఒత్తిస్తే క్రా, ము మాకు ఉకారం ఇస్తే ము. ఈ విధంగానూ చదివేసుకోవచ్చు. కానీ క్రా అనేది ఏ విధంగా మనకి వచ్చింది అనేది కూడా తెలుసుకోవాలి కదూ. ఆయా అక్షరాలు ఏ విధంగా పలుకుతున్నాయి, ఏ విధంగా పలికే వాటిని ఏ విధంగా రాయాలి అని మనం తెలుసుకోవడానికి ఇలా విపులంగా చెప్తున్నాను. క ప్లస్ రా మనకు పలికే విధానం ఏమో ఇది, రాసే విధానం ఇది. క ప్లస్ రా క్రా, క్రా అయింది. అప్పుడు చక్రము. నెక్స్ట్ అల్ప, అల్ప అనేది కూడా లాకపావత్తు అని మీకు ఇప్పటికే అర్థమైపోవచ్చు. కానీ అది పలికేటప్పుడు మన నాలిక ఏ విధంగా తిరుగుతుంది, సౌండ్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే ల్ ప్లస్ ప, అల్ప. ఇల్ అనే దానికి పా ఉన్న ఆకారం దీనికి చేర్చి పా ఒత్తిగా మార్చాం, అల్ప అయింది. శిల్పము, శాఖీకారం ఇస్తే సి, లాక పా ఒత్తిస్తే అల్ప, మాకు ఉకారం ఇస్తే ము, శిల్పము. నెక్స్ట్ తియా. తియా పలికేటప్పుడు త ప్లస్ యా అని మీకు అర్థమైపోతుంది ఇప్పటికే. అలా అనగా అనగా మీకు బ్రెయిన్లోను తెలిసిపోతుంది కదా అక్షరాలు ఏ అక్షరాలు ఏ విధంగా పలుకుతున్నాం అనేది. త ప్లస్ యా అని పలుకుతుంది. అప్పుడు ఇంకో త ప్లస్ యా, అప్పుడు ఏమవుతుంది? తియా. ఈ యాకున్న ఆకారం దీనికి చేర్చి యా ఒత్తిగా మారిపోయింది అని తెలిసింది. తియా. సత్యము, సా తాకి యా ఒత్తిస్తే త్యా, మాకు ఉకారం ఇస్తే ము, సత్యము. నెక్స్ట్ జ్వా. ఈ జ్వా అని మీరు చెప్పండి. జ్వా ఏ విధంగా పలుకుతుంది, జ్వా ఏ విధంగా వచ్చింది, ఏ ఏ అక్షరాలు కలిస్తే వచ్చింది చెప్పండి. జాను వా కలిసింది. కానీ పలికేటప్పుడు ఏమని పలుకుతున్నాం? జ ప్లస్ వా, జ్వా. జ్వా అనండి ఏ విధంగా పలుకుతుందో, జ ప్లస్ వా. ఈ వాకున్న ఆకారం జా, జ్కి హాఫ్ అక్షరానికి చేరిస్తే జా అయింది, ఈ వాని ఒత్తిగా మారింది, జ్వా అయింది. అప్పుడు జ్వరము, జాకు వా ఒత్తిస్తే జ్వా, రా ము, మాకు ఉకారం ఇస్తే ము, జ్వరము. అంటే ఇప్పుడు ఈ అకారంతో వచ్చే పదాలుని మీకు అర్థమవుతాయని ఓన్లీ అకారంతో వచ్చే పదాలనే చెప్పుకొచ్చాను. ఈ ద్విత్వాక్షరాల్లో ఏంటి, సంయుక్తాక్షరాల్లో ఏంటి, అకారంతో వచ్చే పదాలనే చెప్పుకొచ్చాను. ఇప్పుడు ఈ సంయుక్తాక్షరాల్లోనూ ఆకారం, ఇకారం, ఉకారం, ఏకారం ఇవి కూడా ఉంటాయి. మరి ఆ గుణింతపు గుర్తులతో వచ్చే అక్షరాల గురించి మరొకసారి సంయుక్తాక్షరాలు విడిగా మీకు ఇవి అర్థం చేసుకుంటే తర్వాత అవి అర్థం అవడానికి బాగా అవకాశం ఉంటుందని ముందు ఈజీ అక్షరాలని చెప్పాను. ఈ సంయుక్తాక్షరాలతో పదాలు ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి బాగా అర్థమైంది కదూ. మీరు కామెంట్స్లో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, ఇంకా నేను మీకు బాగా వివరిస్తాను. Okay, bye.